Welcome to Mega9 box office. Megastar Chiranjeevi re entry తర్వాత ఏమాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఒకేసారి 4 సినిమాలను సెట్స్ పైకి తీసుకొచ్చిన చిరు ఇప్పుడు ఒక సినిమా తర్వాత మరో సినిమా చేస్తున్నారు. అయితే ఇటీవల 2 సినిమాలను కన్ఫర్మ్ చేసిన మెగాస్టార్ ఇప్పుడు మరో డైరెక్టర్ కి ఓకే చెప్పారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఇంతకీ చిరుని మెప్పించిన ఆ డైరెక్టర్ ఎవరు? ఈ సినిమా సెట్స్ పైకి వచ్చేదెప్పుడు? Let's watch. Megastar Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంభర సినిమా సంక్రాంతికి రిలీజ్ కావాలి. కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. ఆ తర్వాత సమ్మర్ లో మే 9న రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ మరోసారి వాయిదా పడింది. ఆగస్టులో విశ్వంభర చిత్రాన్ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా రిలీజ్ కాకుండానే చిరు అనిల్ రావిపూడి, శ్రీకాంత్ ఓదెలకు ఓకే చెప్పారు. ఈ ఇద్దరిలో ముందుగా అనిల్ రావిపూడితో సినిమాను స్టార్ట్ చేయనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేసి వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. అనిల్ రావిపూడితో సినిమా కంప్లీట్ అయిన తర్వాత శ్రీకాంత్ ఓదెలతో సినిమాని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఇక తాజాగా చిరును కథతో మెప్పించిన డైరెక్టర్ ఎవరంటే బాబీ. గతంలో బాబీ డైరెక్షన్ లో చిరు వాల్తేరు వీరయ్య అనే సినిమా చేయడం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వటం తెలిసిందే. ఆ తర్వాతే మరోసారి కలిసి సినిమా చేయాలి అనుకున్నారు. బాలయ్యతో డాకు మహారాజ్ మూవీ తెరకెక్కించిన తర్వాత బాబీ చిరు కోసం కథ రెడీ చేశాడట. ఇటీవల చిరుకు బాబీ కథ చెబితే బాగుంది, ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమని చెప్పారట. ఈ ప్రాజెక్ట్ దాదాపు కన్ఫర్మ్ అయిందని, నెక్స్ట్ ఇయర్ ఈ సినిమాని స్టార్ట్ చేస్తానని టాక్. మరి చిరును బాబీ ఈసారి కొత్తగా ఎలా చూపిస్తాడో చూడాలి.